కరువు జిల్లా కర్నూలులో సస్యశ్యామలం చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు రూరల్ మండలం సుంకేసుల గ్రామంలోని సుంకేసుల డ్యాం నుంచి కేసీ కెనాల్ కి కోడుమూరు ఎమ్మెల్యే బోగుల దస్తగిరితో కలిసి ఆయన నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచేందుకు సీఎం చంద్రబాబు అహర్నిశలు కష్టపడుతున్నారని అన్నారు. జిల్లాలో వేదవతి, ఆర్టీఎస్ ప్రాజెక్టుల నిర్మాణాలకు దాదాపు 4,000 కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపిందని, ఆ రెండు ప్రాజెక్టులతో పాటు గుండ్రేవుల ప్రాజెక్టును నిర్మించుకుంటే శాశ్వతంగా సాగు, త్రాగునీటి కష్టాలు తీరుతాయని అన్నారు. ఇక తుంగభద్ర జలాశయానికి చెందిన గేట్లు దెబ్బతినడంతో వాటి మరమ్మతులు దృష్ట్యా రబీలో సాగుకి నీరు అందించలేమని ఈ విషయాన్ని అధికారులు రైతులకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఈ ప్రసాద్ గారు, గ్రామ సర్పంచ్ శ్రీరాములు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధ్యా వృషయచ్చ మే సంవృతం వృషరాజ్యం.
మీరు ఒకసారి బాగా ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో నీటి విడుదల ఎంత జాప్యం జరిగిందో మీరు బాగా ఆలోచించాలి. గత సంవత్సరం కంటే కూడా గత ప్రభుత్వంలో చేసిన దానికంటే చాలా ముందుగా వదిలాం నీళ్ళు ఈసారి. అక్కడ తుంగభద్ర డ్యామ్ మీద గేట్లు కొంచెం అరకొర ప్రాబ్లం ఉన్నాయంటే కూడా అయినా నీటిని ఒడిసి పట్టుకొని ఇక్కడ ఏమాత్రం జాప్యం జరగకుండా రైతుల సంక్షేమం ముఖ్యమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్పెషల్లీ డ్యాంల మీద ప్రత్యేక చర్య తీసుకుంటున్నారు. ఎస్పెషల్లీ డ్యాంలు నీటి సాగుదల ఎక్కడెక్కడ ఉందో కాలువలన్నీ ఇన్ టైంలో నీళ్లు వదలాల్సిందే అని చెప్పేసి ప్రత్యేకంగా ఆదేశించడం. అందులో భాగంగా నిన్నటి రోజు నంద్యాలలో ఐఏబీ సమావేశం అయితేనేమి, ఒక వారం క్రితం కర్నూలులో ఐఏబీ సమావేశం అయితేనేమి, ఎక్కడికక్కడ కలెక్టర్లు అయితేనేమి తీర్మానాలు చేసుకుని తొందరగా రైతులకు ఏమాత్రం నెగ్లెక్ట్ కాకూడదని చెప్పేసి ఈ రోజు అన్ని సమావేశాలు అయిపోగొట్టుకుని ఈ రోజు బ్రహ్మాండంగా మంచి రోజు చూసుకొని ఈ రోజు కేసీ కాలువకు నీటిని విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా రైతులు కూడా ఈ నీటిని సద్వినియోగం చేసుకుని రైతాంగం అంతా బాగుండాలని చెప్పేసి, అంతేగాక ఈ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకునే గవర్నమెంట్ ఏంటంటే ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే ఈ సంవత్సరం మీరు బాగా రైతులు కూడా బాగా ఆలోచించాలా, బాగా వినాలి ఈ పాయింట్. తుంగభద్ర డ్యాంకి గేట్లు అన్ని ఆల్మోస్ట్ ఆల్ చెడిపోయాయి. అన్ని గేట్లు రేపు సమ్మర్లో రిపేర్ కాబోతున్నాయి. మనకి ఈసారి రబీకి నీళ్లు ఉండవు కాబట్టి మీరు కూడా రైతాంగం అంతా ఈ ఖరీఫ్ సీజన్లో మేము ఏం వేసుకుంటే మేము రీచ్ కాగలుగుతామని చెప్పి అధికారులతో సమన్వయం చేసుకుని అట్ the same time అధికారులు కూడా సూచనలు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన ఖరీఫ్కి మాత్రం నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ ఖరీఫ్లో మనం ఏం సాగు చేసుకుంటే బాగుంటామని చెప్పేసి రైతులు కూడా ఆలోచించి మంచి పంటలు వేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రబీలో ఇదొక సంవత్సరం మనకు తుంగభద్ర డ్యామ్ గేట్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని రిపేర్కి అన్ని టెండర్లు అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఆల్ కొత్త గేట్లు ఫామ్ అవుతున్నాయి. మనకు 112 టీఎంసీలు ఉండాలి యాక్చువల్ అక్కడ, కానీ ఈ సంవత్సరం 80 టీఎంసీలు స్టాక్ చేస్తున్నారు అక్కడ. ఎందుకంటే ఆ డ్యాంలో కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మీకు అందరు ఆమోదం, ఈ కేబినెట్ ఆమోదంలో మనకేమొస్తుంది, మా కోడుమూరుకి ఏమొస్తుందని మీరు అనుకోవద్దండి. ఆర్డీఎస్ రైట్ కెనాల్లో మనకు కోడుమూరు కూడా లింకప్ ఉంది అక్కడ శాఖ మంత్రి గారు. కాబట్టి మనకు పెద్ద వరం అది. ఆయన ఉండగానే మనం మన జిల్లాను మార్చుకోవాలి తప్ప తర్వాత మనం చాలా ఇబ్బంది పడతాం.